ఎందుకో తాత్సారం జరుగుతోంది Jagan విషయంలో, Jagan కి భద్రత కల్పించే విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు మౌనంగా ఉంటున్నాయని ఇప్పటికే హైకోర్టులో కూడా ఆయన పిటిషన్ దాఖలు చేశారు. అలాగే ఇప్పుడు మళ్ళీ తాజాగా సీఎం Jagan కు, మాజీ సీఎం Jagan కు Z+ category భద్రత కల్పించాలి అని కోరుతూ వైఎస్ఆర్సీపీ ఎన్టీఆర్ జిల్లా నేతలు గవర్నర్ అబ్దుల్ నజీర్ని కోరారట. పార్టీ జిల్లా అధ్యక్షుడు దేవినేని అవినాష్, అలాగే ఎమ్మెల్సీలు మొండితోక అరుణ్ కుమారు, రుహుల్లా, మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తదితరులు రాజ్భవన్లో గవర్నర్ని కలిసి వినతిపత్రం అందించారు. వాస్తవానికి ఇప్పటికే ఆయన ఎక్కడికైనా వెళ్తుంటే వస్తున్న భారీ జనసందోహం చూస్తేనే అర్థమవుతుంది. అందులో ఎవరైనా ఆకతాయిలో లేదంటే అల్లరి మోకలో కనుక చొరబడితే జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా జరగకూడని ప్రమాదం జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అనేది ఇప్పుడు వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్న ప్రశ్న. అయితే మొన్నటి వరకు Z+ category గురించి ఆయన హైకోర్టులో కూడా, కోర్టులో కూడా వెళ్ళారు, కోర్టుకు కూడా వెళ్ళారు, పిటిషన్ కూడా దాఖలు చేశారు. అలాగే కేంద్రానికి కూడా తెలుసు ఏం జరుగుతుంది ఏంటి అనేది, అలాగే ఇంటెలిజెన్స్కి కూడా తెలుసు. కాకపోతే ఎందుకు Z+ category భద్రత కల్పించే విషయంలో Jagan కి, ఎందుకంటే ఆయన మాజీ సీఎం కాబట్టి, ఇప్పుడు గతంలో Chandrababu నాయుడు గారికి Z+ కేటగిరీలో ఉన్నారు, ఆయన మాజీ సీఎంగా ఉన్నా సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో మాత్రం ఎందుకు ఆయనకి సరైన భద్రత కల్పించట్లేదు అనేది వైసీపీ నేతల ఆగ్రహం. ఈ నేపథ్యంలోనే తాజాగా గవర్నర్ని కలిసి వినతిపత్రం అయితే అందించారు. మరి ఆయనకి Z+ category security కల్పిస్తారా లేదా అనేది చూడాలి.